సరే, stomach pain అనేది చాలా మందిలో రెగ్యులర్గా చూస్తుంటాం, పిల్లలు కూడా చెప్తుంటారు. జనరల్గా ఏ ప్రాంతంలో pain వస్తే ఏమని మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు దీన్ని?
హ్మ్.
టైప్స్ ఎట్లా ఉంటాయి సార్?
అదేనండి. ఇప్పుడు పిల్లల్లో అన్నారు కదా! పిల్లల్లో సాధారణంగా కడుపు నొప్పి అన్నది వార్మ్ ఇన్ఫెక్షన్స్ వల్ల వస్తది. సింపుల్ హెల్మింథిక్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయన్నప్పుడు వీళ్ళలో కడుపు నొప్పి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
నులి పురుగులు.
స్పాస్టిక్ pain చెప్తారు. అంటే పిసికేస్తున్న నొప్పి అని చెప్పడం జరుగుతది. వీళ్ళల్లో కంగారు పడేది ఏముండదు. సింపుల్ రెగ్యులర్‌గా పీడియాట్రిషియన్స్ వీళ్ళు డీవార్మింగ్ చేస్తూనే ఉంటారు. ఆ డీవార్మింగ్ టాబ్లెట్స్ తీసుకుంటే ఇమ్మీడియేట్‌గా రిజాల్వ్ అయిపోతది.
ఓకే.
అదే ఇప్పుడు పెద్దవాళ్ళలో వయసు పెరిగిన కొద్దీ వచ్చే నొప్పి అంటాం కదా! ఇప్పుడు మగవాళ్ళల్లో, ఆడవాళ్ళల్లో స్లైట్ చేంజెస్ ఉంటాయి. సో, ఇప్పుడు మధ్యలో ఎపిగాస్ట్రిక్ రీజియన్‌లో పొట్టం పై భాగంలో మధ్యలో వస్తుంది అంటే అది సాధారణంగా గ్యాస్ ప్రాబ్లమ్, యాసిడిటీ ఎక్కువైపోవడం వల్ల వచ్చే నొప్పి. అయితే ఇది ఎక్కడ నొప్పి వస్తుంది అన్నది ఎక్కడ అల్సర్లు ఉంటే అక్కడ డిఫరెంట్‌గా ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు తినంగానే నొప్పి వస్తుంది అంటే గ్యాస్ట్రిక్ అల్సర్స్ ఉంటే తినంగానే నొప్పి వస్తది. లేదు ఎక్కువసేపు తినట్లేదు వీళ్ళు 3-4 గంటలు గ్యాప్ వచ్చిందనగానే నొప్పి వచ్చేస్తుంది అంటే డియోడినల్ అల్సర్స్ ఉంటే ఇట్లా నొప్పి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇవే కాకుండా ఇప్పుడు లివర్ మీద ఒత్తిడి ఎక్కువైపోతుంది. మీరు ఓవర్ బర్డెన్ చేసేస్తున్నారు లివర్ని. ఫ్యాటీ లివర్ 1, 2, 3కి ప్రోగ్రెస్ అవుతుంది అన్నప్పుడు ఈ కుడి పై భాగంలో నొప్పి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఒక రకమైన డిస్కంఫర్ట్, తినంగానే డిస్కంఫర్ట్ అన్నది చూస్తాం.
ఓకే.
అండ్ ఇంకోటి ఫ్యాట్ డైజెషన్ కావాలి అంటే బైల్ జ్యూస్ అన్నది గుడ్ క్వాలిటీ బైల్ జ్యూస్ అన్నది ప్రొడ్యూస్ అవ్వాలి. సో లివర్ మీద ఒత్తిడి ఎక్కువైపోయినా, ఇప్పుడు మందు అలవాటు ఉన్నా, హెపటైటిస్ లాంటివి ఉన్నా, లేదు ఎక్కువగా మెడిసిన్ తీసేసుకుంటున్నారు, ఆ మెడిసిన్ వల్ల కూడా లివర్ మీద ఒత్తిడి ఎక్కువై లివర్ ఇంజరీ జరుగుతుందన్న వీళ్ళలో బైల్ క్వాలిటీ అన్నది తగ్గిపోయే ఛాన్సెస్ చూస్తున్నాం. వీళ్ళలోనే ఫ్యాట్ డైజెషన్ అన్నది తగ్గి కడుపు ఉబ్బరంగా ఉండడము, లేదంటే ఆ తినంగానే బ్లోటింగ్ అనే లక్షణాలు ఎక్కువగా వీళ్ళలోనే చూస్తున్నాం.
ఓకే. ఓకే.
అండ్ వీళ్ళలోనే మోషన్ అది డిస్టర్బ్ అయిపోవడము, ఒక్కోసారి లూజ్ మోషన్స్ లాగా రావడం, ఒక్కోసారి మోషన్ గట్టిగా రావడము, అండ్ మోషన్ వెళ్ళిన తర్వాత అది నీళ్ళలో తేలడం లాంటివి వీళ్ళలోనే చూస్తున్నాం. ఇదే కాకుండా కొంతమందికి పిత్తాశయం రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావచ్చు. ఇప్పుడు పిత్తాశయంలో ఇన్ఫెక్షన్ రావచ్చు, Cholecystitis అంటాం దాన్ని.
Gall bladder.
వాళ్ళల్లో ఏమవుతుంది, నొప్పి, జ్వరం, వాంతులు మూడు ఉంటాయి. అయితే ఈ నొప్పి ఎక్కడ ఉంటుంది? కుడిపై భాగంలో ఉంటుంది. అండ్ దాన్ని డొక్కలో నొప్పిలాగా చెప్తా ఉంటారు.
Okay.
So ఇది gall bladder రిలేటెడ్ pain అయితే ఇక్కడ వస్తుంది. అదే ఇప్పుడు అపెండిసైటిస్ అంటాం. అపెండిసైటిస్ ఎక్కడ? కుడివైపు కింద భాగంలో వస్తుంది. ఇందులో కూడా మళ్ళీ అంతే, నొప్పి, severe pain, right lower abdomen, fever ఉంటుంది, వాంతులు ఉంటాయి. అయితే ఇది ప్లేస్ ఎక్కడ ఉంది అన్న దాన్ని బట్టి దీని ప్రెజెంటింగ్ సిమ్టమ్స్ డిఫరెంట్గా ఉండొచ్చు.
Okay.
ఇంకోటి ఆడవాళ్ళలో చూసుకున్నట్టయితే ఇప్పుడు ప్రీమెన్స్ట్రువల్ సిండ్రోమ్ అంటాం కదా, మంత్కి ముందు వచ్చే నొప్పి.
అవును.
అది సాధారణంగా బ్లాడర్ వెనకాల ఈ పొత్తి కడుపు అంటాం, కింది భాగంలో వాళ్ళు నొప్పి ఉంది అని చెప్తారు. ఇది కూడా ఎట్లా కంప్లీట్గా స్క్వీజ్ అవుతున్న పిసికేసినట్టు నొప్పి వస్తుంది అని, ఎందుకంటే యూట్రైన్ కాంట్రాక్షన్స్ ఉంటాయి కాబట్టి. సో ఇది మంత్ టైం వచ్చే నొప్పి వేరు. అదే ఒకవేళ ఓవేరియన్ సిస్ట్ ఉన్నాయి, ఆ ఓవరీ హార్మోన్ మంత్ టైంలో ఓవరీ సైజ్ కూడా పెరగడం తగ్గడం చూస్తాం. సో ఈ పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ ఉంది అన్నప్పుడు వాళ్ళకు ఒక డిస్కంఫర్ట్ అన్నది right and left side, ఎటు సైడ్ ఓవేరియన్ సిస్ట్ ఉన్నాయో అటు సైడ్ రావడం చూస్తాం. అండ్ చాలాసార్లు ఏమవుతుంది, ఓవేరియన్ సిస్ట్ లాంటివి టార్షన్లోకి వెళ్ళిపోతాయి. అప్పుడు విపరీతమైన నొప్పి ఉంటుంది. సింపుల్ అల్ట్రాసౌండ్లో డయాగ్నోస్ అవుతుంది. టార్షన్ ఆఫ్ the ovary ఉంది అన్నప్పుడు దాన్ని మళ్ళీ మనం తిప్పేసినట్టయితే అది నార్మల్గా దాని పనితనం అన్నది నార్మల్గా ఉంటుంది. కానీ ఒక 6 గంటల మించి ఓవేరియన్ సిస్ట్ ఉండి, హ్యూజ్ సిస్ట్ ఉండి అది టార్షన్లోకి గురైంది అన్నప్పుడు రక్త సరఫరా తగ్గిపోయి ఓవరీ కూడా చెడిపోయే ఛాన్సెస్ ఉండొచ్చు. సో ఇవి ఎక్కడ ఉన్నాయన్న దాన్ని బట్టి నొప్పి ఉంటుంది. ఇప్పుడు చాలామందికి కిడ్నీలో స్టోన్స్ ఉంటాయి, అది వాళ్ళకి తెలియదు స్టోన్స్ ఉన్నట్టు.
అవును.
సో కిడ్నీలో స్టోన్ ఉండి అది నాన్ అబ్స్ట్రక్టివ్ ఉంది అన్నప్పుడు ఎటువంటి నొప్పి ఉండదు. కానీ అది ఎప్పుడైతే చిన్నగా అయ్యి అది కిందికి యురేటర్లోకి స్లిప్ అవుతుందో ఒక 2-3 ప్రాంతాలలో అది స్టక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
అప్పుడు అది ఏ లెవెల్లో ఉందన్న దాన్ని బట్టి అక్కడ pain రావచ్చు. సాధారణంగా కిడ్నీ స్టోన్ అన్నది వెనకాల రీనల్ యాంగిల్లో మొదలయ్యి ముందుకి కిందికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఒకవేళ అది కిందికి స్లిప్ అయిపోయి పెల్వి యురేట్రిక్ జంక్షన్, పెల్వి యురేట్రిక్ వెసైకల్ జంక్షన్ దగ్గర, అంటే బ్లాడర్కి యురేటర్కి మధ్యలో ఉండే నారోయింగ్ దగ్గర స్టక్ అయింది అన్నప్పుడు వాళ్ళు సాధారణంగా నొప్పి ముందు భాగంలోనే చెప్తారు, వెనకాల ఉండదు అప్పుడు నొప్పి.
ఓకే. కిందికి వస్తాయి. ఓకే.
అండ్ చాలా మందిలో యూరిన్లో బ్లాడర్లో ఒక స్లిప్ అయిపోయింది స్టోన్, ఆ మూత్రం పోస్తూ ఉంటే ఈ మూత్రం ఆగిపోతూ ఉంటుంది. అండ్ మధ్యలో కొంచెం సేపు కాగానే మళ్ళీ యూరిన్ పాస్ చేస్తారు. ఎందుకంటే ఆ స్టోన్ డిస్లాడ్జ్ అయింది అనగానే మళ్ళీ వీళ్ళు వాయిడ్ చేయాలనే థాట్ ఉంటుంది.
ఓకే.
యూరిన్ పోస్తూ ఉంటే యూరిన్ రావట్లేదు అంటారు చాలామంది, అప్పుడు మనకు డౌట్ రావాలి.
ఓకే.
ఇంకోటి ఇది కాకుండా మగవాళ్ళల్లో వచ్చే నొప్పి కింది భాగంలో చెప్తారు అండ్ బీజాలకు రేడియేట్ అవ్వడం అన్నది చెప్తారు. ఎపిడిడిమో ఆర్కైటిస్ అంటాం. అంటే ఇన్ఫెక్షన్, ఎపిడిడిమిస్కి టెస్టిస్కి ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఈ సాధారణంగా నొప్పి అన్నది ఉండడం చూస్తాం. ఇది కూడా ఏమవుతుంది, కార్డ్ స్ట్రెచ్ అయినప్పుడల్లా వీళ్ళకి pain రావడం చూస్తాం. అంటే భూమి ఆకర్షణ శక్తి వల్ల బీజాలు ఎప్పుడైతే కిందికి దాని మీద గ్రావిటేషనల్ పుల్ ఉంటుందో ఆ కార్డ్ స్ట్రెచ్ అయిన ప్రతిసారి వీళ్ళకి నొప్పి వస్తుంది.
ఓకే.
వీళ్ళలో సింపుల్గా స్క్రోటమ్ ఎలివేట్ చేస్తే ఈ నొప్పులు తగ్గిపోతాయి. అదే కాకుండా చాలా మందిలో టెస్టిక్యులర్ టార్షన్ అని చూస్తాం. ఆ టెస్టిక్యులర్ టార్షన్ ఏంటి, విపరీతమైన నొప్పి వచ్చేస్తూ ఉంటుంది, వీళ్ళు తట్టుకోలేక వీళ్ళు మెలకలు తిరిగిపోతూ ఉంటారు.
ఓకే.
సో సింపుల్ అల్ట్రాసౌండ్ చేసి దాన్ని చెక్ చేస్తాం. ఇది స్క్రోటల్ డాప్లర్ లాంటివి చేసి బీజాలకి ఏమైనా రక్త సరఫరా తగ్గిందా అన్నది చెక్ చేసుకోవడం జరుగుతుంది. ఒకవేళ తగ్గింది అంటే వెంబడి దాన్ని డీట్విస్ట్ చేసి మళ్ళీ ట్విస్ట్ అవ్వకుండా ఉండడానికి ఏదైనా ప్రొసీజర్ లాంటిది అవసరం పడవచ్చు.
ఓకే.
అదే సేమ్ థింగ్ మళ్ళీ ఓవేరియన్ సిస్ట్లో అనుకున్నట్టే ఇక్కడ కూడా మనం టెస్టిస్ని ఒకవేళ టైమ్లీ డీట్విస్ట్ చేయలేదు అంటే ఆ టెస్టిక్యులర్ టార్షన్ అయ్యి టెస్టిస్ గ్యాంగ్రీన్ అయిపోయే ఛాన్సెస్ ఉండొచ్చు.
ఇదే కాకుండా హర్నియాలు ఉంటాయి చాలామందికి. ఆ హర్నియాలు బయటకి వచ్చి లోపలికి వెళ్ళిపోయినంత వరకు ఇబ్బంది లేదు.
అవును.
కానీ ఒకవేళ బయటకు వచ్చేసింది, అది లోపలికి పోవట్లేదు అన్నప్పుడు అది అబ్స్ట్రక్షన్ కానీ స్ట్రాంగులేషన్ కానీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
అప్పుడు కూడా stomach pain వస్తుంది.
అప్పుడు అది మెడికల్, అది సర్జికల్ ఎమర్జెన్సీ కింద మనం తీసుకోవాలి. అప్పుడు కూడా ఏం చేస్తాం, మళ్ళీ దాన్ని ఒక టాక్సిస్ అనే ఒక పద్ధతి ద్వారా ఈ ఇంటెస్టైన్స్ని కిందికి పంపించడానికి ట్రై చేస్తాం. కానీ ఒకవేళ అది రెడ్యూస్ అవ్వట్లేదు అంటే అప్పుడు అత్యవసరంగా ఎలెక్టివ్ అండ్ ఎమర్జెన్సీ సర్జరీకి తీసుకోవాల్సి వస్తుంది. పేగు ఏదైనా కులిపోయింది అన్నప్పుడు రిసెక్షన్ అండ్ అనాస్టమోసిస్ లాంటిది కూడా చేయాల్సిన అవసరం రావచ్చు. సో రకరకాల కారణాల వల్ల నొప్పులు రావచ్చు.
కడుపు నొప్పి రావచ్చు.
సో ఏది కూడా మన సొంతంగా ఇది అయ్యి ఉండొచ్చు అనుకోకుండా సింపుల్గా ఒకసారి సర్జన్ని కలిస్తే మేము ఐడెంటిఫై చేసి మేము చెప్పడం జరుగుతుంది. చాలా వాటికి సింపుల్ మందులతోని ట్రీట్మెంట్ అయిపోవచ్చు. 100 కేసులు వస్తే దాంట్లో 90%, 92% మందికి ఆ మందులతోనే ట్రీట్మెంట్ కావచ్చు. కొన్ని వాటికి మాత్రం ఖచ్చితంగా సర్జరీ అవసరం పడుతుంది. ఇప్పుడు ఇందాక హర్నియా అనుకున్నాం, హర్నియాకి మందులు పనిచేయవు, ఖచ్చితంగా సర్జరీ చేయాలి.
సో కండిషన్ బట్టి treatment ఉంటుంది.
Yes, exactly.
Okay, thank you sir.